అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
అపర కైలాసమా అన్నట్టుగా వెలుగొందుతున్న యొక్క మహాక్షేత్రము శైవక్షేత్రంలో శ్రీ త్రికోటేశ్వర దేవస్థానం కోటప్పకొండ దేవస్థానంలో మేధా దక్షిణామూర్తి స్వరూపంగా ఈశ్వరుడు ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు బ్రహ్మచక్రం మీద. కాబట్టి ఈ రోజున తొలి ఏకాదశి సందర్భముగా ఈ తొలి ఏకాదశి అనేది ఇవాళ నుంచి చాతుర్మాస దీక్ష ప్రారంభం. రెండోది కూడా మహావిష్ణువు స్థితికారకుడైనటువంటి మహావిష్ణువు ఈ రోజున నిద్రించే వేళ శయనం అంటే శయన ఏకాదశి కూడా అంటారు దీన్ని. అంటే ఆయన ఒక క్షణము ఈ యొక్క స్థితిలు మొత్తం కూడా చేసి అలసిపోయి ఒక క్షణికాలం కనుక ఆయన నిద్రిస్తే యుగం మొత్తం కూడా నిద్రించినంత సమయం ఆయనకి. కాబట్టి ఏంటంటే ఈ రోజున ఆయన నిద్రించే యొక్క యోగంలోకి పోయే యొక్క రోజు కాబట్టి తొలి ఏకాదశి శయన ఏకాదశిగా పిలువబడుతుంది. ఈ యొక్క ఈశ్వరునికి ప్రీతికరం. ఎందుకంటే శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివయే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ అని. అంటే మహావిష్ణువు ఈశ్వరుని యొక్క హృదయంలో ఉంటాడని. ఈశ్వరుని హృదయంలో మహావిష్ణువు ఉంటే మహావిష్ణువు హృదయంలో ఈశ్వరుడు ఉంటాడు, వాళ్ళిద్దరు కూడా ఒక్కటేనని. అంటే సృష్టికర్త బ్రహ్మదేవుడు, స్థితికారకుడు విష్ణుమూర్తి, లయకారకుడు ఈశ్వరుడు. కాబట్టి ఆ త్రిమూర్తుల యొక్క ముక్కోటి దేవతలను కనుక ఈ రోజున ఎవరైతే అభిషేకం చేసుకుంటారో అన్ని దేవతల యొక్క అనుగ్రహం ఈరోజు కలుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచు, రెండోది మన ఈ తొలిగా సందర్భంగా బ్రాహ్మీ ముహూర్తంలో బిందె తీర్థం తీసుకొచ్చేసి ఫస్ట్ అభిషేకం చేసి అలంకరణ చేసి ఉంచాం. ఈ అలంకరణ అనంతరం అభిషేకాలు మొత్తం కూడా లోపల చేయడానికి వీలు పడినందున అభిషేక మండపంలో అభిషేకాలు చేయించుకోవడానికి ఏర్పాటు చేయటం అయింది. అక్కడ అభిషేకం చేయించుకున్న భక్తులు అదే టికెట్ మీద స్వామివారి దర్శనానికి వస్తారు. తర్వాత శీఘ్ర దర్శనము, ప్రత్యేక దర్శనము, ఉచిత దర్శనాలు మొత్తం కూడా జరుగుతున్నాయి. భక్తులకి ఎలాంటి ఇబ్బందులు అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు నిర్వహించారు. అదే కాకుండా మన కొంత భక్తులు కూడా దీని సహకారాలు అందించారు. కావున భక్తులు అందరూ కూడా వచ్చి ఆ స్వామివారి దర్శనం చేసుకోవాల్సింది కోరుతున్నాం. తర్వాత మధ్యాహ్నం ఈ అభిషేకాల అనంతరం స్వామివారికి మళ్ళీ అభిషేకం జరుగుతుంది. తర్వాత మహానివేదన, హారతుల కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఒక 10 నిమిషాలు పావు గంట దాదాపు దేవాలయం ఆ మహానివేదన టైంలో మూసివేయబడుతుంది. తదుపరి ఎమ్మటే దర్శనం జరుగుతూ రాత్రి 8 గంటల వరకు కూడా ఈ యొక్క దర్శన కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి మధ్యాహ్నం నుంచి అభిషేకాల కార్యక్రమాలు ఉండవు. కాబట్టి ఎవరైనా అభిషేకం చేసుకున్న భక్తులు ఉంటే మధ్యాహ్నం 1 గంటల లోపల మాత్రమే వచ్చి అభిషేకాలు చేయించుకున్న భక్తులందరినీ కోరుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడే అభిషేక దర్శనాలు కానీ ఈ యొక్క అభిషేకాలకు కానీ భక్తులు రావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ ఆదివారం భానువారం సూర్యుడితో కూడిన యొక్క వారం కలిసింది కాబట్టి ఈ యొక్క తొలి ఏకాదశి రోజున సూర్య భగవానులు అందరి దేవతలకి అధిష్టాన దేవతగా ఉంటాడు. కాబట్టి ఈ రోజున ఆ యొక్క ఆదివారం రావడం కూడా విశేషంగా సెలవు దినంగా ఉంటుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వస్తారని చెప్పి అన్ని ఏర్పాటు చేసింది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి మేధా దక్షిణామూర్తి స్వరూపంగా ఉన్న పరమేశ్వరుని కనుక కొలిస్తే మేధస్సు, బుద్ధి, ప్రజ్ఞ, బలము, గురుబలం బాగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకొని స్వామివారిని తరించవలసిందిగా కోరుచూ సెలవు తీసుకుంటున్నాం. కోటప్పకొండ దేవస్థానం ప్రధాన అర్చక అప్పాయి గురుకులు.